హాయ్ అండి, welcome to our channel. ఏపీలో ఒక్కొక్కరికి 2 లక్షల నుంచి 5 లక్షలు ఇస్తారంటున్నారు. మరి ఎవరికి ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అసలు ఈ పథకం ఏంటి అనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే గవర్నమెంట్కి సంబంధించి ప్రతి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఏపీలో ఒక్కొక్కరికి 2 లక్షల నుంచి 5 లక్షలు ఇస్తామంటున్నది గవర్నమెంట్. అలాగే దరఖాస్తు చేసుకోమని కూడా మనకైతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. AP government self employment loans 2 lakhs to 5 lakhs అని అయితే మనకి అప్డేట్ ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం వెనుకబడిన వర్గాలు, ఆర్థికంగా బలహీన వర్గాల కోసం స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాలను తీసుకొచ్చింది. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. మరో వారంలో అయితే దరఖాస్తుల్ని స్వీకరించబోతున్నారు. అర్హులైన వారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అలాగే ఆన్లైన్ విధానంలో అయితే దరఖాస్తులు అనేది చేసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. కాబట్టి ఇక ఏపీ ప్రభుత్వం ఈ పథకాలను అయితే వివరించిన నేపథ్యంలో మరి ఏ వెబ్సైట్లో ఈ పథకాలకి సంబంధించి అప్లై అయితే చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, అసలు మీరు చూస్తున్నారా చూడట్లేదా ఏమీ అర్థం కావట్లేదు. ఒక రెస్పాన్స్ అనేది లేదు. ఎన్ని వీడియోస్ పెట్టండి, ఒక రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. రెస్పాండ్ అవ్వి మీకు నచ్చితే లైక్ చేయండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వీడియోస్ని లైక్ చేయడం కొంచెం నేర్చుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా తమ్నైల్లో ఏది ఉందో అది మాత్రమే వీడియోలో ఉంటుంది. తమ్నైల్ చూసి క్లిక్ చేసిన వాళ్ళు వీడియోని కూడా లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా? ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు అలాగే ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదలకు చేయూతనిచ్చేందుకు సిద్ధమైంది. ఈ మేరకు వారి స్వయం ఉపాధి కోసం మంజూరు చేసే రాయితీ రుణాల ప్రక్రియకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పేదలకు అందించే రుణాలు మంజూరు చేసే ప్రక్రియను మరింత సులభతరం అలాగే వేగవంతం కూడా చేసింది. చూశారు కదా, ఏదైతే రాయితీ రుణాలు అయితే ఇవ్వబోతుంది, దీనికి సంబంధించి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ని అయితే వేగవంతం చేసింది. కాబట్టి అలర్ట్గా ఉండండి. అంతేకాకుండా ఇక రాష్ట్ర ప్రభుత్వం 2024-25కు సంబంధించి రాయితీ రుణాలు అయితే అందించేందుకు నిధులు బడ్జెట్లో కేటాయించింది. ఇక వీటిలో సంబంధించి ముఖ్యంగా చూసినట్లయితే బీసీలకు 896 కోట్లు, అలాగే ఈడబ్ల్యూఎఫ్ వర్గాలకు సంబంధించి 384 కోట్లు అయితే ఉన్నాయి. ఈ నిధుల్ని జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి ఇక రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారు.
ఈ పథకం అమలు కోసం అధికారులు మార్గదర్శకాలు అయితే జారీ చేయగా మరో వారంలో అర్హుల నుంచి దరఖాస్తుల్ని స్వీకరించబోతున్నారు. ఈ మేరకు సిద్ధంగా ఉండాలని అధికారులకు సూచించారు. స్వయం ఉపాధి రాయితీ రుణ పథకం క్రింద ఈ ఏడాది మొత్తం చూసినట్లయితే 1.30 లక్షల మంది బీసీలు, అలాగే 59,000 మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు లబ్ధి చేకూరుతుందని అయితే అంచనా వేస్తున్నారు. గతంలో ఈ రాయితీ రుణ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకుని ఎంపికైన లబ్ధిదారులు తన వాటా క్రింద కొంత మొత్తం అయితే పెట్టుబడి పెట్టాల్సి అయితే ఉండేది. ఇక కొంత సొమ్మును మాత్రం ప్రభుత్వం రాయితీగా ఇచ్చే సంగతి అయితే తెలిసిందే కదా. ఇక మరికొంత బ్యాంకు నుంచి రుణంగా అయితే ప్రభుత్వం ఇప్పించేది. ఇక ఈసారి మాత్రం ఏపీ ప్రభుత్వం తాజాగా జారీ చేసిన మార్గదర్శకాల్లో లబ్ధిదారులు వాటాను తొలగించడంతో ఊరటైతే దక్కిందని అయితే చెప్పాలి. అంటే ఉపాధికి సంబంధించిన యూనిట్ స్థాపక వ్యయంలో ప్రభుత్వ రాయితీ పోను మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా అందజేస్తారు. ఈ మేరకు ఈ యూనిట్ల జియాగింగ్ చేస్తే పథక పక్కాగా అమలవుతుందని అయితే భావిస్తున్నారు. అలాగే జిల్లా స్థాయిలో పర్యవేక్షించేందుకు గాను తనిఖీ బృందాలను కూడా నియమించనుంది ప్రభుత్వం. ఈ మేరకు ఈ పథకం అమలుకు సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పథకం కింద అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రభుత్వం OBMMS online beneficiary monitoring and management system అనే వెబ్ పోర్టల్ను కూడా రూపొందించింది. ఈ పోర్టల్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల నుంచి దరఖాస్తుల్ని స్వీకరిస్తారు. అలాగే ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు అయితే ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారిలో లబ్ధిదారుల ఎంపిక బాధ్యతను ఆయా జిల్లాల్లో ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్లకు అప్పగించింది ప్రభుత్వం. కాబట్టి ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కూడా అధికారులకు సహకారం అందించనున్నారు. ఇక ఒకవేళ దరఖాస్తు చేసుకున్న వారిలో ఎవరైనా అనర్హులని తేలితే మాత్రం వారి స్థానంలో మరొకరికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. అంతేకాకుండా దీనికోసం అదనంగా అర్హుల్ని ఎంపిక చేయనుంది ప్రభుత్వం. ఈ పథకం కింద ఎంపికైన వారు ఇక బ్యాంకుల చుట్టూ అయితే తిరగకుండా ఈ మొత్తం ప్రక్రియను ఎంపీడీఓ అలాగే మున్సిపల్ కమిషనర్ అయితే పూర్తి చేయబోతున్నారు. ఇది ముఖ్యంగా గమనించండి. ఇదివరకు మీరు దీనికి సంబంధించి ఏదైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్స్కి సంబంధించి బ్యాంకులకైతే తిరగాల్సి వచ్చేది. కానీ ఈసారి అయితే ప్రభుత్వం అనేది ఈ ప్రక్రియను అయితే పూర్తిగా మార్చివేసింది. బ్యాంకుల చుట్టూ తిరగకుండా ఇక ఈ మొత్తం ప్రక్రియను ఎంపీడీఓ అలాగే మున్సిపల్ కమిషనర్లు అయితే పూర్తి చేయబోతున్నారు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఈ స్వయం ఉపాధి రాయితీ రుణ పథకం క్రింద ఎంపికైన లబ్ధిదారుల రాయితీ మొత్తాన్ని సంబంధిత బ్యాంకులకు జమ చేస్తుంది. ఇక లబ్ధిదారులు యూనిట్ ఏర్పాటుకు సంబంధించిన డాక్యుమెంట్లను బ్యాంకుకైతే సమర్పించగానే ఈ మేరకు రాయితీ బ్యాంకు రుణం మొత్తం అకౌంట్లో అయితే జమ చేస్తారు. అలాగే లబ్ధిదారులకు యూనిట్లు మంజూరు కాగానే ఆయా జిల్లాల్లో ప్రత్యేకంగా మేళాలనేవి నిర్వహించి అందజేయబోతున్నారు. ఈ పథకం క్రింద రుణం తీసుకున్న లబ్ధిదారులు సకాలంలో బ్యాంకు వాయిదాలు చెల్లించేలా చూసే బాధ్యతను గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి ఒకరికైతే అప్పగించబోతుంది ప్రభుత్వం. అంతేకాకుండా ఈ పథకానికి సంబంధించి ఎన్ని లక్షలు ఇస్తున్నారని చూసినట్లయితే ముఖ్యంగా 2 లక్షల నుంచి 5 లక్షలు అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా ఎన్ని లక్షలు ఈ పథకానికి సంబంధించి ఇస్తున్నారు, దానికి సంబంధించి ఎంత రాయితీ పోతుంది అనే పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తేనే కదా మరిన్ని అప్డేట్స్ అనేవి వెను వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు పొందే అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా నేనైతే మన ఛానల్లో ఏదైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేను అందిస్తున్నానో అది కూడా ఫొటోస్ అయితే ఎక్కువగా పెట్టకుండా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉందో అది మాత్రమే నేనైతే కంపల్సరీగా ఆ అప్డేట్స్ అయితే నేను డాక్యుమెంట్స్ రూపంగా అయితే మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇందులో మీకు ఎందుకు నచ్చట్లేదు, ఎందుకు లైక్స్ ఇవ్వట్లేదు, అలాగే ఛానల్ని ఎందుకు ఫార్వర్డ్ చేయట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. అంతేకాకుండా మరి మీకు ఏ అప్డేట్స్ కావాలి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేసి ఛానల్ని అయితే అప్డేట్ చేయండి. ఇక చూసినట్లయితే ముఖ్యంగా ఎంత అమౌంట్కి సంబంధించి ఎంత రాయితీ అయితే ఇవ్వబోతున్నారు అనే పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. ఈ పథకానికి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారైతే ముఖ్యంగా అర్హులు. ఇది ముఖ్యంగా గమనించండి. అంతేకాకుండా వయసు చూసినట్లయితే 21 సంవత్సరం నుంచి 60 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. అది కూడా ఈ కేటగిరీకి సంబంధించి వాళ్ళు ఎవరంటే ముఖ్యంగా వడ్రంగి, అలాగే గొర్రెలు, మేకలు పెంపకం, మేదర, కుమ్మరి, శాలివాహన కుటుంబాలు, అలాగే మినీ డైరీ యూనిట్స్, అలాగే జనరిక్ షాప్ల రుణ పథకాలకు వర్తించే యూనిట్లను అయితే ప్రభుత్వం అయితే తెలిపింది. వీరందరూ ఎలిజిబుల్ అన్నట్లు. అంతేకాకుండా శిక్షణ కార్యక్రమాల విషయానికి వస్తే ఆతిథ్య రంగం, ఈవెంట్ మేనేజ్మెంట్, ఫ్యాషన్ డిజైనింగ్, అలాగే టైలరింగ్ అనేవి ఉన్నాయి. ఈ పథకం క్రింద యూనిట్ నెలకొల్పడానికి అయ్యే వ్యయాన్ని బట్టి రాయితీ అయితే వస్తుంది. అంతేకాకుండా 2 లక్షలు విలువ చేసే యూనిట్కి సంబంధించి 50% లేదా గరిష్టంగా చూసినట్లయితే 75,000 రూపాయలు అయితే రాయితీ ఇవ్వబోతున్నారు. ఇది ముఖ్యంగా గమనించండి. ఒకవేళ మీరు 2 లక్షల యూనిట్ విలువ చేసే యూనిట్కి ఎలిజిబుల్ అయితే కనుక మీకు సంబంధించి 50% లేదా గరిష్టంగా 75,000 రాయితీ అయితే గవర్నమెంట్ అయితే భరిస్తుంది. అలాగే 2 నుంచి 3 లక్షలు విలువ చేసే యూనిట్కి సంబంధించి 50% లేదా గరిష్టంగా చూసినట్లయితే 1.25 లక్షలు రాయితీ అయితే ఇవ్వబోతున్నారు. ఇక 3 నుంచి 5 లక్షలు విలువ చేసే యూనిట్కి సంబంధించి 50% లేదా గరిష్టంగా 2 లక్షలు రాయితీ అయితే ఇస్తారు. ఈ మార్గదర్శకాలను అనుసరించి అర్హులు పథకానికి అయితే దరఖాస్తు చేసుకునేందుకు సిద్ధంగా ఉండాలని అయితే సూచిస్తున్నారు అధికారులు. చూశారు కదా, ఇది ఇప్పుడు మెయిన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పథకానికి సంబంధించి ఏదైతే వెనుకబడిన వర్గాలకి సంబంధించి వీరైతే దరఖాస్తు చేసుకున్న మాత్రంలో మీకైతే ఈ విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించి రుణాలు అయితే ఇస్తున్నారు. దీనికి సంబంధించి ఎక్కువ మొత్తంలో ప్రభుత్వం అయితే రాయితీనైతే మనకి ప్రకటించిన నేపథ్యంలో అలర్ట్గా ఉండండి. అంతేకాకుండా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాం కాబట్టి అటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోని లైక్ చేస్తే మీకు నెక్స్ట్ వీడియోస్ అనేవి వెంటనే ఎప్పుడు అనేది పోస్ట్ చేస్తే అప్పుడు మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు ఎప్పుడైతే ఛానల్ని వీడియోని అయితే లైక్ చేసి ఫార్వర్డ్ చేస్తారో అప్పుడు మాత్రమే మీకు మేము పెట్టే పోస్ట్ అనేవి మేము